ఇంకా తెచ్చానో తెలుసా ఇలా నువ్వు కూర్చోవడమేనా అతిగతి పట్టించుకోవడం ఏమైనా ఉందా వస్తున్నా ఎక్కడికి అదే సత్య బ్యాగ్ కూడా రావాలి కదా ఆ మాత్రం దానికి మీరు వెళ్ళారా కానిస్టేబుల్ గారు పంపించండి హలో నేను కానిస్టేబుల్ కాదు అవును ఎస్ఐ కాదు పెళ్లి చూపులప్పుడు ఎస్ఐ అబద్ధం చెప్పి నన్ను మోసం చేశారు అదే నాకు మండుద్ది నేను అబద్ధం చెప్పానా మా నాన్న అలా చెప్పిన విషయం కూడా నాకు తెలియదు ఏమైతేనే నాకు అన్యాయం జరిగిపోయింది మోసం దాకా జరిగిపోయింది ఏమిటి గొడవంతా రుక్కు ఏదో ఒక రోజు నేను కూడా ఎస్ఐన్ అవుతాను సర్లండి ఇప్పుడు అదంతా ఎందుకు ఆ సబ్బు దాని మొహర కొట్టేసి త్వరగా వచ్చేయండి అలాగే ఏమండి ఆ లక్క పెడితే అసలే టక్కరది పొంపుల వల సొంపుల గాల వేస్తే పడిపోకండి పడిపోను వెంటనే వచ్చేస్తా వస్తానని ఒట్టేస్తే చెప్పండి ఒట్టు సరేనా అసలే కొత్తూరు ఆలోచన చేస్తే భయమేస్తుంది చరగా వచ్చేయండి అలాగే లక్స్ సబ్ దానికి లక్ష్ అంటే ఏమిటి ఏంటి ఉద్దేశం దానికి ఏ తెస్తే అదే నాకు తెస్తావా పుట్టుబొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా నీకాలకి అయితే నీకు పాన్స్ సబ్బు తెస్తలే అంతేలే ఎట్టయినా అదేంటినే నీకు మో తెక్కువ నాకు పాన్స్ దానికి లక్స్ తెస్తావా ఇది ఎక్కడ గొడవే ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే వేరు వేరుగా తెచ్చిన గోదైతే నేను ఎక్కడ తెచ్చేది అవుట్లే అదేమో నీ పట్ట కదా దాంతో పెళ్ళికి ఇస్తూ మాట్లాడతాం నా దగ్గరికి వచ్చేసరికి చిరాకులు పరాకులు నా కర్మ ఖాళీ పెళ్ళ ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను కిట్టు నువ్వు మేడం ఈ చేయసిలు నీ చేతి స్పర్శకు నేను మైనల్లా కరిగిపోతున్నాను కిట్టు ఇలా అంటే కూడా రారు కదా ఆ కుటుంబం ఆ కాదు నైట్ డ్యూటీ ఉంది నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది సత్య నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి సరే సవ్యంగా చేయట్లేదని మా లెటర్ రాస్తాను అమ్మో నైట్ డ్యూటీ ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీయా ముఖ్యం నువ్వంటే నాకు లవ్ ప్రేమ కాదల్ హితయ్యా నీ మేడం నివృతా నివృతాల నేను జడలో మల్లెలు పెట్టుకుంటే మీ గుండెల గులాబీ రేఖలు అయిపోయాను అరే గులాబీలు రోజెస్ ఎలా వచ్చాయి దాని దగ్గరికి వచ్చారు కదా అవును వెళ్ళి సబ్బునవి ఇచ్చాను చెప్పే వెళ్ళాను కదా అంతే అంతే అయితే దాని జడలో గులాబీలు మీ గుండెల మీదకి ఎలా వచ్చాయి ఎలా వచ్చాయి నా పెదేళ్ళ ఎర్రదను నీ మల్లె పువ్వుల్లోకి పాకి మల్లె పూలు గులాబీ పూలు లాగా ఎర్రబడిపోయాయి నందరాజ్ కబుర్ చెప్పకండి మీరు ఇంటికి వస్తేనే నిద్రనప్పుడే నాకు అనుమానం వచ్చిందండి మంచు ఎక్కువే కాళ్ళు పట్టమన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి అదే నాకు అంతగా